ఇప్పుడు ఇంట్లో నిమ్మకాయ చెట్టు పెంచుకోవడం మంచిదే అంటారా?
నిమ్మకాయ చెట్లు ఇంట్లో పెంచుకోవచ్చు. నిమ్మ చెట్లు చాలా మంచిది. ప్రతి ఇంట్లో ఉండదగినటువంటి చెట్టు నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టులో చాలా రకాలు ఉంటాయి, కానీ నిమ్మకాయలు వచ్చే చెట్టు పెంచుకుంటే మంచిది. కొన్నిట్లో కాయలు రావు, ఆకులే వస్తాయి, బాగా ఎత్తు పెరుగుతాయి. కానీ నిమ్మ చెట్టు నిమ్మకాయలతో ఉండాలి. అంటే అట్లాంటి మొక్కలు తీసుకొచ్చి తప్పకుండా ఫలవృక్షం కింద పెంచుకోవాలి. నిమ్మ చెట్టు ఉంటే ఏమవుతుందంటే నిమ్మకాయకి దృష్టిని, అంటే చెడు దృష్టిని, పీడలు వీటిని హరించే శక్తి ఉంటుంది. నెగటివ్ వైబ్రేషన్స్ని విరిచేస్తాయి నిమ్మకాయలు. ఉప్పు కూడా అంతే. చెట్టు అనేది ప్రాణంతో ఉంది. ఈ నిమ్మ చెట్టుని మన ఇంటి ఆవరణలో ముఖద్వారం ఎటువైపు ఉంటే అటువైపు పెంచుకోవాలి. ముఖద్వారం ఎదురుగా కాదు. ముఖద్వారం తూర్పుకుందనుకోండి, తూర్పులో ఎక్కడో ఓపెన్ ప్లేస్లో పెట్టుకోవాలి. పడమరకి ముఖద్వారం ఉందంటే ముఖద్వారానికి ఎదురుగా కాకుండా పడమరలో ఎక్కడో పెట్టుకోవాలి. ఉత్తరంలో ముఖద్వారం ఉందంటే ఉత్తరంలోనే పెట్టుకోవాలి, కానీ ముఖద్వారానికి ఎదురుగా పెట్టుకోకూడదు. దక్షిణ ముఖద్వారం కూడా ఉంటాం అంతే, దక్షిణంలో ఎక్కడైనా పెట్టుకోవాలి, కానీ ముఖద్వారానికి ఎదురుగా పెట్టద్దు. ఎందుకు ముఖద్వారం ఉన్న దిక్కే ఈ చెట్టు పెట్టాలి అంటే, ఎవరైనా ఇంట్లోకి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, వాళ్ళ బుద్ధి ఎట్లా ఉంటుందో మనకు తెలియదు.
దృష్టి
చెడు దృష్టి కావచ్చు, చెడు భావనలు కావచ్చు, ఈర్ష్య అసూయలు కావచ్చు, ఏదైనా చెడు తలపెట్టే ఉద్దేశంతో ఉండొచ్చు. అందరని కాదు, ఎవరో కొందరు. అట్లాంటి వాళ్ళు ఇంట్లోకి వస్తూ పోతూ ఉండటం వల్ల ఇది అక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం చూడండి, ఒక మోటార్ సైకిలో కారో వేగంగా పోతుంది. ఈ చాలాన్ రాసే పోలీసులు ఉంటారు అక్కడ. ఒక మెషిన్ పెట్టుకొని కూర్చుంటారు. అది ఎంత వేగంగా పోయింది ఇందులో రికార్డ్ అవుతుంది. అట్లాగే ఈ మొక్క అట్లా ఉంటుంది, వచ్చే పోయే వాళ్ళని స్కాన్ చేస్తూ ఉంటుంది. వాళ్ళలో ఉన్నటువంటి చెడు ఇట్లాంటిది ఏమన్నా ఉంటే దృష్టి లాంటివి విరిచేస్తూ ఉంటుంది. అట్లా ఇంట్లోకి రావటానికి ముందే అవి అక్కడ వెళ్ళిపోతాయి. అందుకని ఈ మొక్క అంత ప్రత్యేకంగా పెంచుకోవాలి. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇందాక చెప్పాను ముఖద్వారం ఉన్న వైపున పెట్టుకోవాలని. రెండవది, ఎప్పుడు కూడా నిమ్మ అంటూ ఒకటి పెట్టుకోకూడదు. అంటు అంటే ఏమిటంటే నిమ్మ మొక్కను వి షేప్లో కట్ చేసి తీసుకొచ్చి నాటుతారు, అది అంటు. అవి ఒకటి పెట్టుకోకూడదు, రెండు పెట్టుకోవాలి. ఎప్పుడు మొక్కలు రెండు ఉండాలి, మొక్కలు కానీ అంట్లు కానీ రెండు ఒకటేసారి నాటాలి. అవి అప్పుడు ఇంకా బలంగా నాటుకుంటాయి, వాటిలో శక్తి ఎక్కువ ఉంటుంది.
అంటే ఒకే దాంట్లో రెండు.
తొట్లల్లో కంటే భూమిలో నాటుకోవటం మంచిది. భూమిలో నాటుకునే సౌలభ్యం లేనప్పుడు తొట్లలోనే ఒకే తొట్టులో రెండు అంట్లు ఇట్లా నాటు. అది కూడా కుదరనప్పుడు రెండు తొట్లు పక్కపక్కనే పెట్టేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అంటు కూడా నాటుకోవచ్చు. నిమ్మలో అంత విశిష్టమైన గుణం ఉంది. నిమ్మ చెట్టు ప్రతి ఇంట్లో ఉండాల్సిందే.
ఈ నిమ్మ చెట్టు మంచి నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉంటే కనుక తీసేస్తాయని అన్నారు. మరి వాటికి కాసిన నిమ్మకాయలు మనం వాడుకోవచ్చు అంటారు?
తప్పకుండా. ఈ చెట్టు భూమిలో సజీవంగా ఉన్నప్పుడు చేసే క్రియ వేరే, ఈ దృష్టిని వీటన్నింటిని తీసేస్తుంది. బట్ అది బలంగానే ఉంటుంది. ఆ నిమ్మకాయలు అవన్నీ కూడా మనం ఇంట్లో బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఎప్పుడైతే నిమ్మకాయలు తెంపేసి వాటిని దృష్టి తీయటానికి ఉపయోగిస్తారో ఆ నిమ్మకాయలు వాడకూడదు. చెట్టుకుండే నిమ్మకాయలు వాడుకోవచ్చు, ఏమి తప్పులేదు.